శనివారం ఆదివారం రోజు ఇస్తాంబుల్లో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ యొక్క ఘర్షణల మధ్య శాశ్వత కాల్పుల విరమణ జరగడానికి కొన్ని చర్చలు అయితే జరిగాయి. ఈ చర్చలు విఫలమైపోయాయి. ఈ చర్చలు జరుగుతుండగానే ఆదివారం సాయంత్రం ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో కాల్పులు కొట్లాట్లు జరిగాయి. దానివల్ల కూడా ఒక 30 మంది చనిపోయారు. ఇటు పాకిస్తాన్కి చెందినటువంటి 5 సైనికులు, అటు ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి 25 మంది మిలిటెంట్లు చనిపోయారు, తాలిబాన్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆసిఫ్ ఖవాజా మాట్లాడుతున్నాడు, పాకిస్తాన్ రక్షణ మంత్రి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. అసలు ఇస్తాంబుల్లో రెండు దేశాల మధ్య పరిష్కారం జరుగుతున్న సమయంలో న్యూఢిల్లీ నుండి వచ్చినటువంటి కొన్ని ఆదేశాల మేరకు ఇప్పుడు ఈ కాల్పుల విరమణ అయితే జరగలేదు. శాశ్వత కాల్పుల విరమణకి న్యూఢిల్లీ అడ్డుపడుతోంది. కాబూల్లో కాలు పెట్టి మరీ న్యూఢిల్లీ అయితే అడ్డగిస్తుంది. ఈ రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం జరగకుండా భారత్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తున్నాయని ఆసిఫ్ ఖవాజా అయితే మాట్లాడాడు. అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్లో మనం ఓడిపోయామట, ఆ వాటమిని కప్పిపుచ్చుకోవడానికి మనం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తోటి పాకిస్తాన్ మీద దాడి చేయాలని భావిస్తున్నామట. ఈ హఫీజ్ ఖవాజా గాడు ఈ మేకపోతు గాంభీర్యం మాటలు మాట్లాడుతున్నాడు. వాస్తవానికి వీళ్ళకి భయం ఏంటంటే భారత్ ఇందులో కలుగ చేసుకోదని వాళ్ళకి తెలుసు. కాకపోతే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో శాశ్వత కాల్పుల విరమణ జరగకపోతే ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితికి వెళ్తుంది. ముఖ్యంగా మొత్తం సైనికులందరినీ ఇటు ఏర్పాటు చేయాలి, అంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో మోహరించాలి. అలా అయితే ఇప్పుడేమొచ్చేసి భారతదేశం కవాతు ఏర్పాటు చేస్తుంది, విన్యాసాలు నావికా దళం ఈ గుజరాత్లో. ఈ గుజరాత్ నుంచి పాకిస్తాన్ సరిహద్దు వరకు కూడా విన్యాసాలు ఏర్పాటు చేస్తుంది నావికా దళంతో. ఇప్పుడు ఇటువైపు కూడా ఒకవేళ ఆపరేషన్ సింధూర్ 2 స్టార్ట్ అవుద్దేమోనని దానికి గుండెల్లో గుబులు పట్టుకుంది. మరొక వైపు అదును కోసం చూస్తున్నటువంటి ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఉంది కదా, BLA, అది ఏ విధంగా విరుచుకుపడుతుందో తెలియక ఇప్పుడు తంటాలు పడుతున్నటువంటి పాకిస్తాన్కి ఇచ్చిన మాట ప్రకారం గాజాకేమొచ్చేసి 20,000 మంది సైనికులు వెళ్ళాలి. ఇలా ఇప్పుడు 20,000 మంది అటు వెళ్ళిపోతే మిగతా వారేమొచ్చేసి ఈ సరిహద్దుల్లో ఉంటే ఈ లిబరేషన్ ఆర్మీ ఎక్కడ దాడి చేస్తుందని భయంతో చుట్టూ కూడా మూడు పక్కల భయంతో ఉన్నటువంటి ఈ పాకిస్తాన్లో ఒక్కడ కూడా లేడు నాయకుడు. ఒకవైపు ఏమొచ్చి షహబాజ్ షరీఫ్ రియాద్లో పర్యటిస్తున్నాడు సౌదీ అరేబియాలో, మరొక వైపు ఆర్మీ చీఫ్ ఏమొచ్చేసి ఆసిమ్ మునీరు జార్డాన్లో పర్యటిస్తున్నాడు. ఇక ఆర్మీ చీఫ్ తర్వాత ఇంకో ఉన్నటువంటి జనరల్ షంషద్ మీర్జా బంగ్లాదేశ్లో ఉన్నాడు. మిగతా ఈ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు బంగ్లాదేశ్లో పర్యటిస్తున్నారు. అంటే ఆఫ్ఘనిస్తాన్కి భయపడిపోయి ఉగ్రవాదులు కూడా బయటకు వచ్చేసి ఎటు ఎటు పారిపోతున్నారు అనమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కడే ఉన్నాడు ఆ ఆసిఫ్ ఖవాజా. ఈ ఆసిఫ్ ఖవాజా ఏదో ఒకటి మాట్లాడి ఇలా మేము కూడా ఇక్కడ ఉన్నాము, మేము ఉనికిలో ఉన్నామని చెప్పుకోవడానికి ఈ విధంగా స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నాడు.